పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు, media, print media, electronic media, social media అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఈరోజు నా పేరు మొలగవెల్లి శశికళ కృష్ణమోహన్, వైఎస్ఆర్సీపీ మహిళా జిల్లా అధ్యక్షులు. ఈరోజు మనమంతా ఇక్కడ చేరిన కారణం ఏమంటే, మొన్న జనవరి ఇరవై నాలుగో తారీఖు జరిగినటువంటి అరికేరులో జరిగినటువంటి బండారి కురువ ఈరన్నను అతి దారుణంగా, అతి కిరాతకంగా హత్య చేయడం మన అందరికీ తెలిసిన విషయం. ఈరోజు కూడా డేట్ ఇరవై నాలుగో తారీఖు ఏప్రిల్, ఈ రోజుకి మూడు నెలలు దాటిపోయింది. ఆ రోజు హత్య చేసిన రోజు జనవరి ఇరవై నాలుగో తారీఖు హత్య జరిగిన వెంటనే ఆ విషయాన్ని తెలుసుకొని ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు విరూపాక్ష అన్న గారు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. చేరుకుని ఎలా జరిగింది సంఘటన అని అక్కడ అంతా విచారించగా మళ్ళీ అక్కడి నుంచి రావడం, మళ్ళీ హాస్పిటల్కు ఆ బాడీని తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరుసటి రోజున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలందరూ, అదేవిధంగా మా నాయకులు, జిల్లా నాయకులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు గాని, గోరంట్ల మాధవ్ గారు గాని, అదేవిధంగా మళ్ళీ పత్తికొండ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గారు శ్రీదేవి మక్క గాని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు విరూపాక్ష అన్న గారు, మళ్ళీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రతి ఒక్కరూ కన్వీనర్లు, కార్యకర్తలు చాలా ఎత్తుగా, భారీ ఎత్తుగా అక్కడ ఒక కార్యకర్తను, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తను హతమార్చారు అని చెప్పుకొని ప్రతి ఒక్కరూ అక్కడ చేరుకోవడం జరిగింది. ఎందుకు ఈ హత్య జరిగింది అని అనుకుంటే, ఆయన ఫీల్డ్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ పని వదలమని చాలా మంది హెచ్చరించారు. తాను వదులుతాను అని చెప్పడం కూడా జరిగింది. అంతలోనే ఇంత దారుణ దారుణం జరిగిపోయింది. తర్వాత ఆ ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ఒక చిన్న ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కోసము ఒక మనిషిని హతమార్చారు. అంతవరకు అయ్యింది. తర్వాత మనిషినైతే ఎలాగా ఆ కుటుంబానికి తీసుకురాలేము, కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఎలాగైతే భర్తీ చేయాలా, భర్తీ చేయని పరిస్థితిలో మరి మేమేమో మా జగనన్నకి ఆ అందరూ కలిసి అందరే రిక్వెస్ట్ చేసుకోగా జగనన్నకు కూడా తెలిసాడు, అయ్యో మన కార్యకర్త చనిపోయారు కదా, ఆయనకి ఎలాగో బండారు ఈరన్ని మనం తీసుకొని ఆ కుటుంబాన్ని తీసుకొని రాలేము, ఆ కుటుంబానికి ఏదో ఆర్థిక సాయం చేసి మనం ఆదుకుందాం అని చెప్పేసి జగనన్న కూడా ఇక్కడికి నేను బండారు ఈరన్న దగ్గరికి అంటే అరికేరికి, ఆలూరు నియోజకవర్గం అరికేరికి నేను వస్తాను అని చెప్పి ఆయన చెప్పగా ప్రతి ఒక్కరూ అందరికీ అది అనౌన్స్మెంట్ అయిపోయింది, జగనన్న వస్తున్నారు ఆలూరుకి, జగనన్న వస్తున్నారు ఆలూరుకి అని ప్రతి ఒక్కరికి తెలిసింది, తెలిసిన విషయం అది.
ఇంతలోనే తెలిసిన తర్వాత మళ్ళీ ఆ వీళ్ళు ఆ ఎవరు బండారి ఈరన్న భార్యని తీసుకొని పోయి మళ్ళీ కూటమి ప్రభుత్వం దగ్గర పోయి ఆమెను ఏదో ఆయా పని ఇప్పిస్తాము మేము అని చెప్పేసి ఆమెను తీసుకుని పోవడం జరిగింది. అందులోపల అందరికీ తెలిసింది ఈమె టీడీపీల దగ్గరికి పోయింది, టీడీపీల దగ్గరికి పోయింది అని మళ్ళీ అనౌన్స్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆ సరే అని మళ్ళీ జగనన్న రావడం క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయినా కూడా మళ్ళీ అందరూ మా ఎమ్మెల్యే విరూపాక్షి గారు విరూపాక్షి గారు ఏం చెప్పారు, ఆ లేదు ఆమె ఇలా జరగడం చాలా మాకు విడ్డూరంగా ఉంది, విచారంగా ఉంది, ఎందుకు ఇలా చేసిందో మాకు అర్థం కావడం లేదు అని అందరూ విచారించగా అయినా కూడా ఏదో తప్పు జరిగిపోయింది, మళ్ళీ ఆమెకి ఎలాగన్నా ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి మళ్ళీ మన విరూపాక్ష అన్నయ్య గారు మళ్ళీ జగనన్నే రిక్వెస్ట్ చేసుకుని, సార్ మీరు రాకపోయినా పర్వాలేదు, కనీసం ఆర్థిక సాయం అన్నా చేయండి ఆమెకి అని అంతే అందరూ అంటే మన జిల్లా నాయకులు అందరూ మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు జిల్లా అధ్యక్షులు, మళ్ళీ బాలనాగిరెడ్డి అన్న గారు, మళ్ళీ సాయి ప్రసాద్ అన్న గారు, అందరూ ప్రతి ఒక్కరూ మళ్ళీ ఒక పెళ్లిలో అక్కడ కలిసినప్పుడు మళ్ళీ చెక్ కోసము ఆయన రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత కూడా చెక్ జగనన్న మొన్న మీటింగ్ లో జెడ్పీ మీటింగ్ లో సరే ఆ బండారు ఈరానికి ఆర్థిక సాయం చేద్దామని చెప్పేసి చెక్కు పంపించడం జరిగింది. ఆ చెక్కును కూడా మొన్న అందరూ అందరూ మన ఎమ్మెల్యే సారు ప్రతి ఒక్కరి కృషి చేసి విరూపాక్షన్న ఆ చెక్కును తీసుకురావడం జరిగింది. మేమంతా కలిసికట్టుగా మళ్ళీ పోయి కార్యకర్తలతో సహా జిల్లా నాయకులతో సహా అందరూ పోయి అక్కడ చేరుకుని ఆమెకి చెక్కు ఇచ్చి ఆర్థిక సాయము ఆదుకోవడం జరిగింది. ఇది ఇక్కడ జరిగిండేది. మళ్ళీ విరూపాక్షన్న మాట్లాడినప్పుడు గానీ ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు మాట్లాడినప్పుడు గానీ అందరూ మాట్లాడారు, ఆమెకి సాంత్వన తెలిపారు, ధైర్యాన్ని నింపారు. ఈ కార్యకర్తలు ఇలాంటిది ఈ ముందుకు ఎప్పుడు జరగకూడదు అని చెప్పేసి అందరికీ ఒక మెసేజ్ పాస్ చేశారు. అదేవిధంగా అక్కడ మాట్లాడేటప్పుడు నేను కూడా అక్కడ ప్రెస్ మీటింగ్ లో మాట్లాడేటప్పుడు మళ్ళీ ఆ మన ఎంపీ గారు పంచలింగాల నాగరాజ్ అన్న గురు కూడా వచ్చారు కదా, మళ్ళీ ఆయన ఏం చేశారో నాకు తెలియదు అని చెప్పాను. అదేవిధంగా కురువ కార్పొరేషన్ చైర్మన్ అనే బదులు కురువ సంఘం అధ్యక్షులు అని చెప్పాను. దానికి మా కొంచెం కుల సంఘం, మా కర్నూలు కుల సంఘం వాళ్ళు వాళ్ళకి ఎందుకో మేము సంఘం వాళ్ళు మేమేం చేయలేదు కదా, సంఘాన్ని ఎందుకు తీసుకొస్తుందామే అని చెప్పారు. వాళ్ళకేమైనా నేను చిన్నగా పొరపాటుగా మాట్లాడిండే మాట వాళ్ళకేమన్నా బాధాకరంగా అనిపించింటే మా కురువ సంఘానికి మేము నిజంగా నేను క్షమాపణను కోరుతున్నాను. దీన్ని సంఘం వాళ్ళని కూడా చెక్ ఇవ్వడానికి నేను పిలుచుకో పిలిచాను. కురువ జిల్లా కురువ సంఘం వాళ్ళని మేము చెక్ అయితే ఇస్తున్నాము ఈరన్న గారికి అరికేరికి రండి అని పిలిచాను. అదే విధంగా చెక్కుని రాపి ఎస్వి మోహన్ రెడ్డి అన్న దగ్గరికి కూడా మా కుల సంఘం వాళ్ళని కూడా జిల్లా అధ్యక్షుల్ని వాళ్ళని మళ్ళీ రంగన్న అన్నని అందరినీ తీసుకొని పోయి ఎస్వి మోహన్ మోహన్ రెడ్డి అన్న దగ్గర కూడా నేను అక్కడ అడిగించడం జరిగింది, ఆర్థిక సాయం చెయ్యండి ఆమెకి అని చెప్పేసి. అలాంటి వాళ్ళని మరి సంఘం వాళ్ళని నేను ఎందుకు నేను అంటాను? ఒకవేళ వాళ్ళకి అనింటే నిజంగా నేను క్షమాపణను నా సంఘం తరపున నేను చెప్పుకుంటున్నాను. మరి ఇది ఇలా ఉండగా మరి కార్పొరేషన్ చైర్మన్ అనే బదులు నేను సంఘం అధ్యక్షులు అన్నాను, అది నా పొరపాటు అయింది. మరి ఇది ఇలా ఉండగా మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రపన్న గారు మొన్న మీ ప్రెస్ మీటింగ్ చేశారు. ప్రెస్ మీటింగ్ చేశారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో, ఒక చైర్మన్ గా ఉన్నారు, కురువ కార్పొరేషన్ స్టేట్ చైర్మన్ గా ఉన్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో కనీసం ఆయన కన్నా తెలియాలి, తెలుసాలా. నేను ఒక చైర్మన్ గా ఉన్నాను, నేను ఒక ఉన్నత స్థానంలో ఉన్నాను, నేను ఏం మాట్లాడుతున్నాను అన్న ఒక ప్రజ్ఞ ఉండి మాట్లాడాలి. ఆయన ఏం మాట్లాడారు? ఆయన కురువ సంఘం గురించి మాట్లాడుతున్నాడు. ఆ మేము ఎప్పుడో రెండేళ్ల కింద రెండు వేల ఇరవై మూడులో జనవరి ఇరవై నాలుగో తారీఖు చేసిన కురువ మహాసింహ గర్జనని దాని గురించి మాట్లాడుతున్నారు. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు దాని గురించి మాట్లాడుతున్నాడు. అదే విధంగా మరి జగనన్న గురించి మాట్లాడుతున్నారు, మరి విజయమ్మ గురించి మాట్లాడుతున్నారు, షర్మిలమ్మ గురించి మాట్లాడుతున్నారు, ఆ తర్వాత మళ్ళీ ఆ బండారి కురువ ఈరన్న గురించి మాట్లాడుతున్నారు, మళ్ళీ మా నాయకుడు విజయన్ అంటున్నాడు. కనీసం ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోండి అన్నా. నన్నేమో కర్ణాటక నుంచి అంటున్నారు, నన్నేమో కర్ణాటక నుంచి అంటున్నారు. నేను కర్ణాటక అని ఆయనకి అనిపిస్తే మరి నా పుట్టినిల్లు మొలగవల్లి, మా అమ్మ పుట్టినిల్లు ఆదోని, మా ఆయన శ్రీవారు ఆ ఒళగుంద మండలం మార్లమడికి ఆయనది. నేను పుట్టి పెరిగి నేను ఇక్కడే ఉన్నాను. నా ఆధార్ కార్డులు కూడా మీకు చూపిస్తాను. మళ్ళీ ఆయన అంటున్నారు ఆయన అంటున్నారు నా ఆధార్ కార్డులు, మా ఆయన ఆధార్ కార్డు కర్ణాటకలో తీసేసి నేను ఆంధ్ర ఆంధ్రలో ఉన్నానని మా ఆయన కార్డు, నా రేషన్ కార్డు, నా ఓటర్ కార్డు అన్ని మీరు చూడొచ్చు దీంట్లో. మరి ఆయన అంటున్నారు నన్ను గురి పెట్టి గురి పెట్టే గురి చూసి గురి పెడతారు ఇక్కడ, నువ్వు ఒక్కటే తిరుగుతున్నావు అనేసి ఇలా పెడుతున్నాడు నాకు. ఇలా అంటే ఒక మహిళకి గన్ను పెట్టి నన్ను బెదిరిస్తున్నాడు. ఈరోజు గన్ను పెట్టి బెదిరిస్తున్నాడు అంటే నీ అర్థం ఏమిటి? ఈరోజు కర్ణాటక బళ్ళారి అంటున్నావు. ఒక మొలగవల్లిలో పుట్టి మొలగవల్లిలో పెరిగి మాటమడికిలో పెళ్లి చేసుకుని నేను నా బతుకు రీత్యా పిల్లల చదువు రీత్యా నేను కర్ణాటక బళ్ళారిలో నేను అక్కడ చేరడం, వలసగా పోవడం జరిగింది. దేవేంద్రప్ప అన్న గారు, కార్పొరేషన్ చైర్మన్ గారు, ఇది మీరు గమనించండి. మనకు నేను అక్కడ పోయినప్పుడు ఒక కర్ణాటక గవర్నమెంట్ నన్ను అక్కడ ఒక బీసీ మహిళగా గుర్తించి, కురువ మహిళగా గుర్తించి నన్ను నన్ను కార్పొరేషన్ కార్పొరేటర్ గా ఎన్నుకున్నారు అక్కడ. అదే విధంగా నేను డిప్యూటీ మేయర్ గా ఎన్నుకున్నారు నన్ను. తర్వాత ఇక్కడ చూడండి, తెలుగు వనితకి కన్నడ పురస్కారం స్టేట్ అవార్డు వచ్చింది నాకు.
కిత్తూరి రాణి చెన్నమ్మ అవార్డు వచ్చింది నాకు, స్టేట్ అవార్డు వచ్చింది. ఏం రాశారు? తెలుగు వనితకి కన్నడ పురస్కారం అని వచ్చింది. ఇదే విధంగా నేను రెండోసారి కంటెస్ట్ చేసినప్పుడు, కార్పొరేటర్ గా రెండోసారి కంటెస్ట్ చేసేటప్పుడు ఈమె ఆంధ్ర మహిళ, ఈమెకు స్క్రూటినీలో ఈమెది ఫెయిల్ చేయండి అని చెప్పేసి ఇక్కడ మన ఆలూరు ఒళగుంద నియోజకవర్గం వాళ్ళే కొంతమంది నా స్క్రూటినీలో చాలా అడ్డపడ్డారు. ఈమెని ఈమెది స్క్రూటినీలో ఫెయిల్ చేయండి, ఈమె ఆంధ్ర ఆమె, ఈమెకు రెండు ఓట్లు ఉన్నాయని. అది ఐదేళ్లు నేను కేసు పోరాడి నేను అక్కడ గెలవడం జరిగింది. ఈ రోజు దేవేంద్రప్ప అన్న గారు కార్పొరేషన్ చైర్మన్ గారు, ఈ రోజు నేను ఇక్కడికి వచ్చిన కారణం కూడా మీలాంటి వాళ్ళే, మీరే ఇక్కడ నన్ను ప్రోద్బలంతో ఆలూరు నియోజకవర్గంకి రండి, మేము ఆర్థికంగా సరిగా లేము, మీరు రండి, ఇక్కడ ఎమ్మెల్యే లేరు మన స్టేట్ లో, ఎంపీ లేరు మన స్టేట్ లో, మీలాంటి మా జిల్లాలో ఎప్పుడు మనకి టికెట్ ఇవ్వలేదు, ఏ పార్టీ టికెట్ ఇవ్వలేదు, నీలాంటి నీలాంటి వాళ్ళు వస్తే మా కులానికి కూడా బలం ఉంటుంది, నువ్వు రామ్మా నువ్వు రామ్మా అని గత పదేళ్లుగా నన్ను మీరంతా పిలవడం నిజం కాదా? ఇది నిజం కాదా అని అందరూ చెప్పండి మీరు. ఈ రోజు నేను మీలాంటి వాళ్ళు నాకు అండగా ఉన్నారు కదా అని చెప్పేసి నేను ఉండే దగ్గర నుంచి నా సొంత పుట్టినిల్లుకి మెట్టినిల్లుకి నేను ఏదో ఒక సహాయము, నా అంతు ఒక సహాయము నేను చేద్దాము, ఆ కులానికి నేను చేద్దాము, ప్రజల సేవ అక్కడ చేశారండి, మీరు కూడా రండి, అందరూ కలిసికట్టుగా ఐకమత్యం చాటుకోవడానికే ఐకమత్యం చాటుకోవడానికే ఈ రోజు మాదాసి మాదారి కురువ గర్జన చేయడం జరిగింది. గర్జన నేను ఒక్కతే చేసినా నేను ఎక్కడా చెప్పలేదు. గర్జన ప్రతి సంఘాలు, ప్రతి కులాలు, అన్ని సంఘాలు కలుపుకొని ఈ రోజు పన్నెండు కుల పన్నెండు సంఘాలు మన దగ్గర ఉన్నాయి. ఆ సంఘాలన్నీ కలుపుకొని మాదాసి కురువ మాదారి కురువ కురువ మహాసింహ గర్జనాన్ని టైటిల్ ఫిక్స్ చేసుకొని గత సంవత్సరం ఒక్క సంవత్సరం దానికి పోరాడాం మేము. పోరాడి ప్రతి దగ్గర మనం ఇంటింటికి పోయి ప్రచారం చేసి జరిగి ప్రచారం చేసిన తర్వాత సక్సెస్ చేసుకోవడం ముప్పై వేలు నలభై వేల మంది సక్సెస్ చేసుకున్నామన్నా. ఈ రోజు ఈ రోజు మీటింగ్ పెడదామని కర్ణాటక కర్ణాటక ఏమంటున్నావు అన్నా? కర్ణాటక కర్ణాటక అంటే కర్ణాటక సిద్ధరామయ్య సార్ని పిలుచుకొని వచ్చి మీటింగ్ చేద్దామనింది మీరు కాదా? సిద్ధరామయ్య కోసం నాలుగు సార్లు ఐదు సార్లు బెంగళూరు పోయింది వచ్చింది మీరు కాదా? నేనా పిలుచుకొని పోయినాను? మీరే కదా అందరూ రమ్మంటే రమ్మంటే మనం అందరూ కలిసే కదా ఏదో మన ఐకమత్యం చాటుకుందామని కదా నేను కూడా సపోర్ట్ చేశాను మీకు. మరి మీరెందుకు చేయలేదన్నా కర్నూలులోనా మీటింగ్? మరి ఆదంలో నువ్వెందుకు చేయలేదన్నా ఇంగ్లాండ్ లో? ఈమె కర్ణాటక నుండి వచ్చింది అని అంటున్నావు కదన్నా నువ్వు. మరి నేను కర్ణాటక నుండి వచ్చింది వచ్చి మిమ్మల్ని రమ్మన్నాను. ప్రతి మండలం తిరిగాను నేను, ప్రతి మండలం మీటింగ్ చేశాను. అన్నా దేవేంద్రపన్న గారు మీరు రండి, మనం మండలం మీటింగ్ చేద్దాం, మరి మీటింగ్ చేద్దామా వద్దా అని అడుగుదాం, అందరినీ ప్రజలను అడుగుదాం, ప్రజల వద్దకు పోదాం అని అంటే నువ్వు వద్దమ్మా, ఈ మీటింగ్ వద్దు, మనం చేసేది వద్దు, ఇది ఆంధ్ర, ఇది ఇది కర్ణాటక రాజ్యం కాదు, మన మీటింగ్కి ఎవరు రారు. కొంతమంది అన్నారు మూడు వందల మంది కూడా రారు ఈ మీటింగ్ అని. అట్లా లేదన్నా, మన కులంలో ఉన్నారు. ఏ కులం ఐకమత్యం కోసం, ఇదేం రాజకీయం కాదు. రాజకీయానికి పార్టీలకు అతీతంగా అన్ని సంఘాలు కలుపుకొని ఈ రోజు ఆ గర్జన సక్సెస్ చేసుకోవడం జరిగింది. దేవేంద్రప్పన్న గారు, మరి మీరేమంటున్నారు? అన్ని చందాలు వేసుకొని చేశానంటున్నారు. కరెక్ట్ గా వినండి మీరు. చందాలు నాకెవ్వరు ఇవ్వలేదు, ఇచ్చిండేది ముగ్గురే ముగ్గురు. అమిలియా ప్రసాద్ గారు మూడు లక్షలు ఇచ్చారు. అదేవిధంగా పంచలింగాల నాగరాజు ఎంపీ గారు మూడు లక్షలు ఇచ్చారు. పాలసుంకన్న అన్న ఇరవై ఐదు వేలు ఇచ్చారు. మరి బత్తిని లక్ష్మీనారాయణ అన్న భారీగా ఈ వెహికల్స్ అరేంజ్ చేశారు. ఇంతవరకు మాత్రమే నేను ఎక్కడన్నా ఛాలెంజ్ చేయగలనా దేవేంద్రప్పన్న? మరి మీరొక పది రూపాయలు ఇచ్చారా నాకు సంఘం కోసము? సంఘం కోసం పది రూపాయలు ఇచ్చారా? ఈ రోజు బండారి కురువ ఈరన్న చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఒక చైర్మన్ అయ్యావు మీరు, కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు, పది రూపాయలు ఇచ్చారా? నువ్వేమంటున్నావు? పంచలింగల్ నాగరాజు ఎంపీ గారు నేను యాభై వేలు ఇచ్చామంటున్నావు, నువ్వు ఇచ్చావా యాభై వేలు? నువ్వు కార్పొరేషన్ చైర్మన్ అయ్యావు కదా కురువ సంఘానికి, ఆమె పది రూపాయలు ఇచ్చావా? పంచలింగాల నాగరాజు ఎంపీ గారు ఇచ్చింది యాభై వేలు, నువ్వెందుకు చెప్పుకుంటున్నావా? నువ్వెందుకు చెప్పుకుంటున్నావు? నువ్వేం చేసావా చెప్పండి. ఈ రోజు నన్ను అంటున్నావా? ఆడపిల్ల మీద బురద చల్లుతావా నువ్వు? నువ్వేం చేసావు సంఘానికి? నువ్వేం చేసావు? ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ అయినావు, ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నావు, భగవంతుని దయ వల్ల ఒక చైర్మన్ అయినావు. మళ్ళీ ఈ రోజు ఈ రోజు ఈ గర్జన సక్సెస్ చేసినందుకే నువ్వు ఈ రోజు నేను ఎక్కడని చెప్పగలను, గర్జన చేసినందుకే మీరు ఈ రోజు చైర్మన్ అయినారు. ఈ రోజు మన కులాన్ని గుర్తించింది. గత డెబ్బై ఐదేళ్లుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన కర్నూలు జిల్లాలో ఎప్పుడు ఒక ఎంపీ సీటు గాని ఎమ్మెల్యే సీటు గాని పార్టీ ఇవ్వలేదు. ఎప్పుడో ఇచ్చారు పత్తికొండలో కేబీ నర్సప్ప సార్ గారికి. అప్పుడు ఎప్పుడు నలభై ఏళ్ళు నలభై ఐదు కిలోల పార్టీలో మిగిలిన జీవితం ఇక్కడ చేద్దామని చెప్పి నేను కూడా మీ ప్రోద్బలంతోనే నేను ఇక్కడ రావడం జరిగింది. దేవేంద్రప్ప అన్నగారు, నేను బీజేపీలో రాజీనామా చేసిన తర్వాతనే నేను ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో నేను క్యాంపెయిన్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ లో క్యాంపెయిన్ చేయడం జరిగింది. మీరు అంటున్నారు ఆమె టీడీపీకి పోయింది, వైఎస్ఆర్ పోయింది, ఏ పార్టీలో ఉందో ఆమెకే తెలియదని. నేను ఇరవై ఏళ్లుగా ఒకే పార్టీలో ఉన్నాను నేను. ఆ నువ్వు కూడా ఈ రోజు ఆదోన్లో నేషనల్ పార్టీ బీజేపీ పార్టీకే ఓటేసావు. నువ్వు కూటమిలో ఉన్నావు ఈ రోజు. దాన్ని తెలుసుకొని దాన్ని మలుసుకొని ఈ రోజు నువ్వు స్టేట్ ఒక కార్పొరేషన్ చైర్మన్ అయినావు. మాట్లాడేది నేర్చుకోండి మీరు.
ఈ రోజు మాదాసి కురువ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నేను కురువ, ఈమె కుల, ఈమె వచ్చింది ఇప్పుడు శశికళక్క ఇప్పుడు వచ్చింది, ఆ మాదాసి కురువ అంటుంది, అది అంటుంది, ఇది అంటుంది అని. ఎస్, నేను మాదాసి కురువ గురించి పోరాడతాను. ఈ రోజు మన పిల్లల భవిష్యత్తు గురించి పోరాడతాను నేను. రా, ఈ రోజు నువ్వు గవర్నమెంట్ లో ఉన్నావు, ఒక కార్పొరేషన్ చైర్మన్ అయినావు, రా ధర్నాకు పోదాం, రా కలెక్టర్ ఆఫీస్ పోదామా, మరి తాడేపల్లికి పోదామా, లేకుంటే ఢిల్లీకి పోదామా, పాదయాత్ర పోదామా, రా, నేను రెడీ ఉన్నాను. నేను ఆర్థికంగా కూడా సాయం చేస్తాను. నువ్వు రెడీ ఉన్నావా? గవర్నమెంట్ లో ఉన్నావు కదా, రా మళ్ళీ. ఈ రోజు ఈ రోజు మన పిల్లల కోసం నేను ఎంతన్నా కష్టపడతాను, జాతి కోసం ఎంతన్నా కష్టపడతాను. ఈ రోజు మీరంటున్నారు ఎక్కడ పోయింది ఈ అమ్మ అని. నేను ఇక్కడే ఉన్నాను, ఆలూరులోనే ఉన్నానన్నా. ఈ ఆలూరుకి ఆంధ్రాకి అవినాభావ సంబంధాలు చాలా ఉన్నాయి. ఈ రోజు ఆలూరు అయితే ఆలూరు అయితేనేమి, మా ఒళగుంద అయితే ఒళగుందలో ఒళగుందలో కన్నడ భాష మాట్లాడతారు, సొంతం నీ ఊర్లోన కన్నడ భాష మాట్లాడతారు అరివాణంలో. మరి ఆ మరి ఆదోని కన్నడ భాష మాట్లాడతారు, మంత్రాలయం కన్నడ భాష మాట్లాడతారు. ఈ మూడు తాలూకాలు కన్నడ ప్రభావితం చాలా ఉంది, అవినాభావ సంబంధాలు బాగా ఉన్నాయి. మరి కన్నడ మాత్రం మాట్లాడినంత మాత్రాన కర్ణాటక అయిపోతుందే? నీ సొంత ఊర్లో నీ సొంత ఊర్లో అరివాణంలోన అర్ధం నుంచి ముక్కాలు పర్సెంట్ కర్ణాటకలోనే ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. మరి కర్ణాటకలో ఉన్నారా వాళ్ళు? నీ సొంతం నీ ఫ్యామిలీలోనే ముగ్గురు ఉన్నారు మీ తమ్ముళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. నేను అది కూడా మాట్లాడచ్చు, కానీ నాకు సంస్కారం ఉంది, నేను మాట్లాడను, నేను నాకు సంస్కారం ఉంది. నిన్ను మాన్వి దేవేంద్రప్ప అని అంటారు. మాన్వి ఎక్కడుందన్నా? మాన్వి ఎక్కడుంది? రాయచూరు ఉందో, రాయచూరు జిల్లాలో ఉంది మాన్వి. మరి నువ్వు కర్ణాటక కర్ణాటక అంటారా? ఈ రోజు బతుకు తెరువు కోసము ఎంతో మంది విదేశాలకు పోతున్నారు, చదువులకు పై చదువుకు విదేశాలకు పోతున్నారు. అంటే విదేశాల నుంచి తిరిగి వస్తే వాళ్ళు విదేశీయులు అయిపోతారేమన్నా? దేవేంద్రప్పన్న విదేశీయులు అయిపోతారా వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావన్నా? అన్నా, పుట్టినరోజుకి జయంతికి తేడా తెలియని ఒక మూర్ఖునికి కార్పొరేషన్ చైర్మన్ కట్టిపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. చూడన్నా, చూసి మాట్లాడు. ఆడపిల్ల మీద కాదన్నా నీ ప్రతాపము, ప్రజల మీద. నీకు ఇచ్చిన పదవిని ప్రజల కోసం ఉపయోగించు. నన్ను సహకారం చేసినందుకు ప్రతి ఒక్కటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you.